Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం చిన్నాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ బోలెం తాతారావు గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు వరి మాగాణుల్లో దమ్ము చేసి మినుము సాగు చేస్తున్నారు. మినుములో ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నారు. వీరు పాటించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం మినుము పంట గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిగా వరి మాగాని అవంగానే దమ్ము చేసుకుని మినప విత్తనాలనే 20 నుంచి 25 కేజీల వరకు విత్తనాలు తీసుకుంటాం. వాటిని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి వరి కోత అయిపోయిన తర్వాత ఈ విత్తనాలు జల్లుకోవడం జరుగుతుంది. మినుము రకాలు నేనైతే 104 అలాగే బండపాలీస్ అనే రకాలు నేను తీసుకుని వీటిని పండిస్తున్నాను. మినప పంటలో ఎటువంటి ఎరువులు అవసరం లేదు. ఎందుకంటే వరి పంటలోనే PMDS అనే విత్తనాలనే వేసుకుని ఆ చేనుని బలంగా సారవంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఓన్లీ స్ప్రేయింగ్ మట్టుకే మనం చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్గా ఏంటంటే మినుములో వచ్చే కలుపు కూడా ఒక పెద్ద సమస్య. మన చేలో ఏదైతే కలుపు వస్తుందో అదే రకాన్ని ఊద వస్తుంది, పిచ్చి తులసి వస్తుంది. ఒక్కొక్కళ్ళ చేలో ఒక్కొక్క రకమైన కలుపు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం బట్టి ప్రధాన పంట కాకుండా ఏ కలుపులు అయితే వస్తాయో వాటిని సేకరించుకుని వేరులతో సహా తీసుకుని వాటిని మనం బూడిదిగా తయారు చేసుకోవాలి. డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఒక డబ్బాలో వేసుకుని కింద మంట పెడితే ఒక 4 గంటల తర్వాత లోపల ఆ వేడికి లోపల కూడా మంట పుట్టి మనం వేసిన కలుపు మొక్కలన్నీ కూడా బూడిదిగా తయారవుతాయి. అవి తీసుకుని ఆ బూడిది ఎకరానికి వచ్చేసి పాలేకర్ గారు అయితే మనకి అప్పట్లో 100 గ్రాములు చెప్పారు. ఇప్పుడు మనకి ఆ డోసేజ్ సరిపోవట్లేదు కాబట్టి మినిమం మనకి ఒక ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు బూడిదని తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు సక్సెస్ అయ్యాము. నేను 4 సంవత్సరాలుగా కూడా ఇలాగే పాటిస్తున్నాను. ఆ 250 గ్రాములు బూడిదని తీసుకుని ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలు బూడిదలో లిక్విడ్ రూపంగా వచ్చేటట్టు తక్కువ వేయకోకుండా ఎన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే బూడిద అయితే ఎంత తీసుకుంటున్నామో దానికి అంతగా సమపాలాల్లో మనం పంచదార కూడా తీసుకోవాలి. ఈ 3 రకాలు తీసుకుని వాటిని ఒక పాత్రలో వేసుకుని పొద్దున సాయంత్రం కూడా ఆ కర్ర సహాయంతో సవ్య దిశలో తిప్పుకుంటూ ఉండాలి. లేదు ఒక బాటిల్లో పోసుకుని షేక్ చేసుకున్నా పర్వాలేదు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఆ రకంగా చేసుకోవడం వల్ల కరుపు మిరప పంటలో నిర్మూలన అయిపోతుంది. భూమికి మొక్కకి కూడా ఎటువంటి హాని అనేది జరగదు. మొక్క పెరుగుదల ఆగదు. ఇంగ్లీష్ మందులకు లాగా ఏగ్రంగా పెరుగుతుంది. కలుపు మందు కొట్టడం వల్ల భూమి చాలా దెబ్బతినిపోతుంది. దాన్ని మనం అందరం కూడా గమనించుకుని ఇలా కలుపు మందులు తయారు చేసుకుని కొట్టుకోవడం వల్ల భూమి బాగుపడుతుంది. మినప పంటలో అంతర పంటలుగా దారుల్లో ఆవాలు, బొబ్బర్లు, పొద్దుతిరుగుడు ఇలాంటివి కూడా మనం వేసుకోవడం జరుగుతుంది. ప్రధాన పంట ఆదాయంతో పాటు అవి కూడా మనకి ఆదాయాన్ని ఇస్తాయి. ఆవాలు కానీ పొద్దుతిరుగుడు కానీ ఇంట్లో వాడుకోగా మిగిలినవి తర్వాత పచ్చి రొట్టె కండ వేసుకుంటానికి PMDSలోకి ఎక్కువ ఉన్నాయి వాటిల్లో కలుపుకుని అలా వాడుకుంటానికి బయట కొనుక్కోకుండా ఉపయోగపడతాయి. మినప పంటలో పిచికారీ విధానానికి వస్తే ఫస్ట్ నేమాస్త్రం అనేది స్ప్రే చేసుకుంటాం. కొంచెం మొక్క పెరిగిన తర్వాత దశపర్ణి కషాయం చేసుకుంటాం. తర్వాత పంచగవ్య, మీనామృతం ఇవి స్ప్రే చేస్తాం. అదే పూత దశకు వచ్చిన తర్వాత కోడిగుడ్డు, నిమ్మరసం, ఆర్గానిక్ పొటాషు ఇవి స్ప్రే చేసుకుంటాం. లాస్ట్ దశలో పూతలో పురుగు కానివ్వండి, గింజ నాణ్యతకు కానివ్వండి, పంచగవ్య ఉపయోగపడుతుంది. మినుము నూర్పిడి వచ్చేసరికి మనుషులతో లాగించుకోవడం జరుగుతుంది. ఈ అంతర పంటలు ఏవైతే వేస్తామో వాటిని ప్రధాన పంటని ఏటికాటికి సపరేట్గా మనం చేసుకోవడం జరుగుతుంది. వాటి ఆదాయం వాటికి వస్తుంది, వీటి ఆదాయం వీటికి వస్తుంది. కాబట్టి రెండు విధాలుగా మనకి ఆదాయం అనేది పెరుగుతుంది. రైతుకి కూడా ఎక్కువ లాభదాయకంగా కనపడుద్ది. మినప పంటలో వేసినటువంటి ఈ అంతర పంటలు ఏవైతే ఉన్నాయో ఇంటి అవసరాలకి కావాల్సినవి తీసుకుని ఇంకా ఎక్స్ట్రా ఉన్నవి బయట కొనుక్కోకుండా PMDSలో కలుపుకుంటాకి ఉపయోగపడతాయి. PMDS ఎప్పుడైతే భూమికి వేసుకుంటామో దానివల్ల భూమి సారవంతం అయ్యి ప్రధాన పంటకే కావాల్సినటువంటి పోషకాలన్నీ అందిస్తాయి. అలాగే వాతావరణ ఒడిదుడుకులు, అకాల వర్షాలు వచ్చినా ఇంకోటి వచ్చినా నీటి ఎద్దడిని తట్టుకునే శక్తి మొక్కకుంటుంది. ఎటువంటి తెగుళ్ళు ఆశించుకోకుండా కాపాడుతుంది. మినప పంటలో సుమారు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దిగుబడి వచ్చేసరికి గతంలో ఒక 5 బస్తాలు అయ్యేవి, ఇప్పుడు 7 బస్తాల వరకు పంట పండటం జరుగుతుంది. పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో పండిస్తాం కాబట్టి ప్రాసెసింగ్ చేసి మినుముల్ని పప్పు రూపంలో అలాగే గుళ్ళ రూపంలో మార్చుకుని వాటిని మార్కెటింగ్ చేస్తున్నాం. దానివల్ల ఆదాయం ఇంకా పెరుగుతుంది. కేజీ వచ్చేసి 120 రూపాయల పప్పు వరకు. అదే మినపగుళ్ళు అయితే కేజీ వచ్చేసి 150 రూపాయలు అమ్మటం జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో మినుము సాగు గురించి, ముఖ్యంగా కలుపు యాజమాన్యం, అదేవిధంగా అంతర పంటల సాగు వలన కూడా అధిక నికరాదాయం పొందవచ్చునని ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.